వీడియో తీయాలి, వీడియో తీస్తేనే ఏర్పడుతుంది. మరి పబ్లిక్ ఎట్లున్నారు, ఏం కథ, లైన్ ఎట్లున్నది తీస్తున్నా, అందరిని తీస్తున్నా. మొత్తం మంది నాలుగు వందల మంది కానీ మరి ఓళ్ళు తీస్తలేరు. చాయలు బీలు అన్నీ తాగాలి ఈయన్నే.
ఆగా పోలీసులు వచ్చి రాగా తీస్తారు ఆయన గుంజి పడేస్తారట నేను.
రాని గుంజ రాగే ఏం కాదు.
మరి ఆగు.
వస్తాడు మరి, నేను చెప్పినా కదా కంపల్సరీ పోలీసు ఉంటాడు.
మొన్న ఈయన ఉంటేనే నడిచింది ఆడ. అట్లా
నరేష్ కాకా
అందరు కూర్చుండు,
నువ్వు నేను ఒక తాత మనం
అందరికి పంపాలి. మరి ఇంత పబ్లిక్ వీడియో తీసి పంపిస్తేనే ఏర్పడుతుంది అట్లా. అన్నీ మొత్తం మందిని ఇట్లా అంతా అందరిని తీస్తేనే ఎంత పబ్లిక్ పోసానిపేట ఎట్లున్నది ఏం కథ అన్నీ ఏర్పడుతుంది కాదమ్మా. అట్లా
కూడా లాక వర్ణతో.
అందరు వస్తారు. మెల్ల మెల్ల తీయాల మరి, తీయకపోతే నడవదు. కొంచెం కొంచెం.
అంటే చెట్టు ఉంటే వేరేటోళ్ళు ఎవరు పక్కల పంటి అయితే రాస్తలే, ఎవరు రాయలేరు. ఇప్పుడు రాపించుకున్న రాయలేదు.
జై పబ్లిక్ ఎట్లున్నారు? మసాలా మసాలా కొరత మరి పడాలి, కాకపోతే మరి ఒక్కళ్ళు సప్పుడు చేస్తలేరు.
ఇప్పుడు వచ్చిన మళ్ళీ బాబు.
అందరు తీస్తున్నాం. లైన్లో లైన్లు ఉండాలి అందరు అట్లా. మరి లైన్లో నిలబడితే ఏ మంచిగా తీస్తాం, నంబర్కి పడుతున్నాం. ఏ పేపరా? ఒక పేపర్కి పంపిస్తుంది ఇక మరి. నంబర్ ఎక్ నంబర్ ఎక్ వస్తుంది అందరు. మరి ఇంకా ఇంత పబ్లిక్.
నీ వెనకనే కాదురా.
ఏం లేదు ఏం లేదు.
టూ న్యూస్లో పెట్టు, టూ న్యూస్.
ఏంలా పెట్టేస్తాను, పెట్టేస్తే అయిపోయా.
ఏం చెప్తాను మరి?
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చింది. రేవంత్ రెడ్డి
లైన్లో కూర్చున్నాను కదా, లైన్లో ఉన్నావు.
పోసానిపేట మొత్తం ఏ ఊరోళ్ళు ఏ ఊరోళ్ళు ఉన్నారు ఏం కథ అంతా ఏర్పడుతుంది. ఇంట్లో అందరూ ఏర్పడతారు. లైన్ ఎంత ఉంది ఏం కథ అట్లా. మరి
పంపిస్తురా?
పంపించాలి రేవంత్ రెడ్డి. నీది లేదు కదా ఇలా, నీది ఉంటే పంపిస్తా. ఏయ్
మబ్బు నత్తి కదా, మబ్బు నత్తి కదా.
ఒక్కటికి ఒకటి బాబు ఈడే వన్నాం మేము తెలుసా
మరి ఏడవైనావు?
అందరికీ. ఎంతమంది ఉన్నారు ఏం కదా. రేవంత్ రెడ్డి చూడాలి కదా, చూడద్దా అట్లా.
రేవంత్ రెడ్డి ఇవాళ ఈమన్నాడు మసాలా ఆదా.
అదే మరి ఇయ్యమన్నాడు. ఓ అందరు వస్తారు మొత్తం, ఎందుకు రారే? అందరు వస్తారు.
అది వీడియో కడిగిపించుకో, కడిగిపించి క్యాప్కి ఒకసారి ఆ టీవీలో వేసుకో చూడు. మెమరీ కార్డు లాగా కడిగిపించుకో.
మరి అందరు వస్తారు, ఎందుకు రారు?
దొరుకుతుంది మనంటే దొరకదు, నిలబడ్డా అట్నే వీక్తాం మనం. వేస్ట్ కూడా వేస్ట్ అనుకుని పోయినా మనం వేస్ట్ అయి పీక్తున్నాం.
నంబరే ఆరు నిమిషాలు అయింది చాలా.
పెట్టేసే, గ్రూప్లో పెట్టేసే ఇక.
ఎంత వచ్చింది గ్రూప్లో పెట్టేయాలి గతం, గ్రూప్లో పెట్టేస్తే ఆ, బస్ ఇక లింగమూర్తి వచ్చిండు కదా,
ఏ లొల్లేని ఇంతమందిని పట్టుకో. రాజన్
ఇంకో లింగమూర్తి వచ్చిండు ఆరు నిమిషాలు.
ఎట్లా ఇచ్చిపోయిరా.